ఇంకా పీరియడ్స్ ఆగిపోలేదు కదా? దీన్ని దాచిపెట్టినంత మాత్రాన సమస్య దాగిపోతుందా దీప్తి? ఇంకా పెద్దదవుతుంది. నీక్కూడా తెలుసు కదా ఈ మధ్య నీకు మాటిమాటికి వస్తున్నది మామూలు సమస్య కాదని. అంతా బాగానే ఉంది, అంతా సరిగ్గానే ఉంది. అవునా? 9 రోజుల పాటు పీరియడ్స్ రావడం సాధారణమేనా? అరే, ఇలా 2-3 నెలలుగా జరుగుతోంది. ఇది కొన్నిసార్లు జరుగుతుంది. ఇది సాధారణమైందే. మరి జననేంద్రియాల నుండి దుర్వాసనతో స్రావాలు కారడం? ఇది ఒక చిన్న ఇన్ఫెక్షన్ కావచ్చు. అంతా సాధారణంగానే ఉంది. మరి కపిల్తో శారీరక సంబంధం తర్వాత ఏం జరుగుతుంది? శారీరక సంభోగం తర్వాత ప్రతిసారీ నొప్పి మరియు రక్తస్రావం ఉంటుంది కదా? ఇప్పుడు చెప్పు, ఇది కూడా మామూలేనా? అంతలా పెద్ద విషయం ఏముంది? ఏదో కారణం ఉండాలా? మరి ఇది ఎందుకు సాధారణం కాకూడదు? ఇది సాధారణమే. ప్రతిదీ సాధారణమే. మరి అంతా బాగానే ఉంటే నువ్వెందుకు అంత బాధగా మాట్లాడుతున్నావు? ఇలా నా చెవుల్లో విసుగుపుట్టే విధంగా మాట్లాడకు ప్లీజ్. నాకేమీ జరగలేదు. ఇన్ని రోజుల తర్వాత అందరూ సండే ఎంజాయ్ చేస్తున్నారు, నువ్వు చూడలేకపోతున్నావు కదా? ఇది నువ్వు కాదు దీప్తి, నీలోని భయమే మాట్లాడుతోంది. అది నీకు సరైంది కాదు. నువ్వు నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించు. నీకేదైనా జరిగితే వారి పరిస్థితేంటి? ఒకసారి ఆలోచించావా? దీప్తి, 3 నెలలు కావస్తోంది. నీ సమస్య తగ్గడం కాదు కదా, కొంచెం కూడా నయం కాలేదు. తెలుసు నాకు ఈ లక్షణాలు తగ్గడం లేదని. నిజంగా ఏదైనా తీవ్రమైన అనారోగ్యం తెలిస్తే అందరూ చాలా ఆందోళన చెందుతారు. పైగా ఎంత ఖర్చవుతుందో తెలీదు. మళ్ళీ నాకేదైనా జరిగితే నా కుటుంబం, నా పిల్లల పరిస్థితి?
అది ఆలోచిస్తేనే. ఆలోచించకండి, చెయ్యండి. ఈ లక్షణాలు వ్యాధిగా మారకుండా నిరోధించండి. సమయానికి వచ్చి పరీక్ష చేయించుకోండి. ఈ అసాధారణ లక్షణాలను మీ ప్రియమైన వారి నుండి లేదా మీ నుండి దాచవద్దు.
ఒకవేళ మీరు కూడా శారీరక సంభోగం తర్వాత నొప్పి మరియు రక్తస్రావం, అసాధారణ రక్తస్రావం మరియు జననేంద్రియాల నుండి దుర్వాసనతో కూడిన స్రావాలు కారడం వంటి లక్షణాలతో ఇబ్బంది పడుతుంటే సంకోచించకండి మరియు భయపడకండి. మీ మనసు చెప్పేది వినండి. ఇంకో విషయం, cervical cancer పరీక్ష కోసం లక్షణాలు కనబడే వరకు వేచి ఉండకండి. మీరు 30 నుండి 65 సంవత్సరాల వయసులో ఉంటే మీ సమీపంలోని ఆరోగ్య కేంద్రానికి వెళ్లి పరీక్ష చేయించుకోవాలి. ఎందుకంటే సరైన సమయంలో పరీక్ష జరిగితే సర్వికల్ క్యాన్సర్ని జయించడం సాధ్యమే.
భారతదేశంలో ప్రతి గంటకు 9 మంది మహిళలు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్తో ప్రాణాలు కోల్పోతున్నారు. అంటే cervical cancer కారణంగా ప్రాణాలు కోల్పోతున్నారు. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వల్ల ప్రపంచం మొత్తంలో జరుగుతున్న మరణాల్లో అత్యధికం భారతదేశంలో ఉన్నాయి. కానీ 95% మంది మహిళలు ప్రారంభ లక్షణాలకు చికిత్స చేసుకోవడం వల్ల ఈ వ్యాధిని జయించారు.